నువ్వు నీ శ్రీనివాస్ రెడ్డి ఇద్దరు కథలు బయట పెడితే నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి?
నువ్వెంత వాడి నోరు మూసుకో.
ఏందే ఏందే మూసేది, ఏంది మూసేది? బయట వరంగల్ మొత్తం మాట్లాడుతున్నారు, బయటికి రా చౌరస్తాక మాట్లాడదాం.
ఏంది?
ఏంది ఏందేంది
నీ బతికెక్కడి నుంచి వచ్చింది?
నీ బతికేందే? లేచి వచ్చిందా నే? చాలా లేచి వచ్చిందా నేను?
మందిని ముంచి సంపాదించిండు మీ అయ్య.
మంది అవునానే? అవునా? ఎవరి దగ్గర పోయిండే మా అయ్యా? ఎవరి దగ్గర పోయిండ్రు?
అదే అడుగు మీ అయ్య నాడు వెనక ముందెందుకు మీ అయ్యకు
అది అది మా అయ్య వచ్చిందే మీరు, మా అయ్య వచ్చింది మీరు అందరూ.
అయ్యకు సిగ్గు?
ఏంది
నీ అయ్య కుక్క కుక్క మాటలు మాట్లాడినావు నీ అక్క నీ అయ్య గురించి. చిటక
నా అయ్య గురించి నేను కుక్కలకి ఎట్లా మాట్లాడినే? నీ బిడ్డ చెప్పిందే దాని అయ్య గురించి.
దగ్గర రికార్డు
నీ బిడ్డ నా అయ్య గురించి నేను మాట్లాడి ప్రూవ్ చేయవే,
రికార్డు. ఏహా అట్లా అంటాను, నువ్వు కూడా అంటాను.
ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి, ఏడ మాట్లాడినా ప్రూవ్ చేయి. నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నా, మాట్లాడుతాను క్యారెక్టర్ గురించి.
నిన్నెవడే నిన్ను ముట్టుకుంటానికి కూడా వాడు ముందటికి కూడా రాడు. నీ
అవును, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదనే, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదా, బానే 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 అయినాయిలే.
చాలా మీ అయ్యే అన్నాడు కాదు మిమ్మల్ని వండబెట్టి సంపాదిస్తాను నన్ను ఇద్దరిని.
అవునా? నువ్వు ఆల్రెడీ వంటున్నావు కదా, నువ్వు ఆల్రెడీ వంటున్నావు కదా వానితోని.
మీ అమ్మ అన్నాడు,
నీ బిడ్డే చెప్పింది, నీ బిడ్డే చెప్పింది.
మీ అమ్మ కూడా ఒప్పుకున్నది, నేను పండుకొని సంపాదిస్తానని ఒప్పుకున్నది మీ అమ్మ కూడా.
నువ్వు వండుకోవట్లేదా? నువ్వు అంటున్నావా?
ఎవరు చెప్పు చెప్తా
మా అమ్మ వంటదా నువ్వు వంటవా అని చౌరస్తాలు నిలబెట్టి మాట్లాడితే ఎవరు ఎక్కువ ఓట్లు వేస్తారో దానికి చౌరస్తాలు ఉరి తీసుకుంటా నేను.
ఏంటిదే నీ బతు
మా అమ్మ వంటదా నువ్వు వంటవా? ఎవరు వంటరో బయట మాట్లాడు. సొంత మొగుడిని మోసం చేస్తున్నావు,
ఏంది ఏంది
సొంత మొగుడిని మోసం చేస్తున్నావు నువ్వు, సొంత మొగుడిని.
నేను మోసం చేస్తాను? వాడెవడే నా నామగుడి గురించి చెప్పడానికి? నేను నామగుడి
నువ్వు ముందు కాదే, నువ్వు ముందు కాదే, వాడే ముందే. నువ్వు ముందు కాదు, వాడు ముందు. వాడు కావాలని నువ్వు చూస్తాను.
ఆహా, ఇంకా చెప్పు చెప్పు చెప్పు.
అవును, చెప్పేది ఉన్న విషయమే చెప్తున్నా నేను, ఉన్న విషయం చెప్తున్నా.
సరే, ఏ మోసం చేసినా, ఏ మోసం చేసినా
ఏ మోసం చేసినావు అనేది నేను మాట్లాడను, పబ్లిక్ మాట్లాడుతుంది, టైం మాట్లాడుతుంది.
అది చెప్పవే. నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నావు కదా, అన్నావు కదా.
టైం మాయ మోసం చేసిండా? మాయ మోసం చేసిండా?
మీ నాన్న క్రిమినలు,
మరి
ప్రపంచంలో మీ నాన్న లాంటి ఎవరైనా ఉంటారు.
నువ్వేంది? నువ్వు జగత్ క్రిమినల్, జగత్ క్రిమినల్.
వాడు విభజించి పాలిస్తాడు, విభజించి
నువ్వు నీ బిడ్డ, నువ్వు నీ బిడ్డ పాలించి విభజించు.
నాకు వాడు ఎటువంటి వాడు, ఎంత క్రిమినలో నాకు బాగా తెలుసు.
తెలుస్తుంది
వాడు
తెలుసా? అవునవును అవును, నీకోకే ఉండేటోళ్ళందరూ, నీకోకే ఉండేటోళ్ళందరూ నీకు శుద్ధ పూసలు.
తెలుసు, అర్థమైంది.
ఎవడైనా ఆంటీ మాట్లాడితే వాడు క్రిమినల్, అందరు క్రిమినలే నీకు.
ఎవరు వాడు ఇప్పుడు కాదే, నా పెళ్ళైనప్పటి నుంచి వాడు నా క్యాంటీనే, ఇప్పుడు కాదు వాడు నీకు అయ్యా.
నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ.
క్యాంటీనే అయినా మీ అయ్యతో
చెప్పేది నువ్వు, నీ పెళ్ళే ఒక యాంటీ. నువ్వే అన్నావు నాతో, నువ్వు నాతో అన్నావు, నా భర్తతో నేను సుఖంగా లేనా, నువ్వు నాతో అన్నావు, నువ్వు మాట్లాడుతున్నావు.
అంటాడు బరాబర్ అంట.
అను, నీ భర్త ముందను, నీ భర్త ముందను, నీ భర్త ముందను, నీ
కాబట్టి వాడు చదివించింది కాబట్టి నీ ఉన్నది ఆయనకి, నిన్ను హక్కు ఉన్నది.
నువ్వు నిన్ను ఆగాగు, నిన్ను ఆగాగు, నిన్ను
సిగ్గులేకపోతే పారదొబ్బాడ పైసలు, నీ ఫీజు ఎక్కువ పైసలు పారదొబ్బాడా, పారదొబ్బవే.
ఏందే పాలదొబ్బేది? నువ్వు రా బయటికి రా, నీ పాలదొబ్బేది.
డిగ్రీ చేసాయి,
ఇంకా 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 బుద్ధి వస్తలేదా? ఇంకా బుద్ధి వస్తలేదా?
డిగ్రీ చేసాయి.
కేసీఆర్ గారు కొట్టినా బుద్ధి వస్తలేదా?
ఏంది
కేసీఆర్ తిట్టి ఎల్లగొట్టినా బుద్ధి వస్తలేదా?
కేసీఆర్
కేసీఆర్ గారు తిట్టి ఎల్లగొట్టినా బుద్ధి వస్తలేదా? ఏంది నువ్వు ఆ మాట ఏం మాట్లాడినావు ఇప్పుడు? ఇప్పుడు
వీడియోలో చూసినావా? నువ్వు ఎక్కడి నుంచి చూసినా కేసీఆర్ గారు మమ్మల్ని తిట్టింది? నువ్వు ఎక్కడ
నువ్వే చెప్పినావు కదా, నువ్వే చెప్పినావు యూట్యూబ్లో చూడోసారి.
ఏమని తిట్టిండని చెప్పిండా నేను? చూసుకో,
గదే అంటున్నారు బయట అందరూ, బయట అందరు గదే.
ఏ మాట్లాడు.
వాడు ఎల్లగొట్టక ఇక నువ్వు ఉంటూ ఉంచుకుంటా అని అన్నాడా?
నువ్వు గొప్ప అనుకుంటాను, నువ్వు రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు.
నిన్ను ఉంచుకుంటా అన్నాడా?
నువ్వు నీకు నువ్వు గొప్ప అనుకుంటాను, రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు నువ్వు. నీ బతుకు
నేనా మీరైతే కుక్కలు, నేనన్నా కుక్కలాగిన్నే, నేనన్నా కుక్కలాగిన, నువ్వైతే కుక్కలు చూసి ఇస్తారా కూడా పనికిరావు.
లేకపోతే సున్నా, లేకపోతే మేడి సీన్ గాడు జీరో.
మేబీ
కొండమురళి అందుకే వాడికి పిచ్చి లేచి ఫ్రస్ట్రేషన్ వచ్చి ఈరోజు ఎన్ని పనులన్నీ చేస్తాడు వాడు.
అబ్బో
కొండమురళి దగ్గర ఉంటే మంచిగా కొండమురళి ఆస్తులు అమ్ముకొని
ఇదే తెలుస్తుంది నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తుంది, నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తుంది.
పైసలు దొబ్బి ఆ పైసలతోటి బతుకొచ్చని చూసిండు. పాపం కొండమురళి వెళ్ళగొట్టినాక పైసలు దొరకలేవు.
బతుకో. అబ్బో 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 అబ్బో, నువ్వు మాట్లాడుతున్నావా?
ఇక ఎట్లా కుటుంబంలో పెట్టాలి?
నువ్వు మాట్లాడుతున్నావా?
కొండమురళికి ఉన్న సునీత పటేల్ కొండ సత్యనారాయణ కొండమురళికి మోసం చేస్తారా?
నువ్వు నువ్వు నువ్వే మోసం చేస్తున్నావు నీ మొగుడికి.
నీకు ఉండాలి చదువుకోవడానికి.
నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు నీ మొగుడికి.
వాడంటే చదువుకున్నాడు సన్నాసి వాడు.
వాడు రావాలని చూస్తున్నావు.
వాడు చదువులేదు, వాడు చదివిండు. నువ్వు చదువు మెదడు నీది ఒక ఫ్యామిలీ, నీది ఒక బతుకు.
శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావు నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుతున్నావా శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావని? నువ్వు నేను మాట్లాడేది విను.
మీ నాన్నమ్మకి ఇంకా తిండి పెడతానారే?
నువ్వు బతుకు, నీ బతుకు జడా, నువ్వు ఆల్రెడీ చెడిపోయినా అని నువ్వు మాట్లాడుతున్నావా నేను నా క్యారెక్టర్ గురించి?
మీ నాన్నమ్మకి ఇంకా తిండి పెడతానా? మొయ్యి నోరు మొయ్యి,
నువ్వే నేను నీ బతికెంత? నా కాలు దుబ్బకు పనికి రావే నువ్వు.
నోరు మొయ్యి.
నా కాలు దుబ్బకు పనికిరావు.
మాట్లాడితే పట్టుకొని తంతా.
నా కాలు దుబ్బకు కూడా పనికిరావు నువ్వు, నీ బిడ్డ, నీ మొగుడు అందరూ
ఏం చేయాలి?
వచ్చి
ఏది ఎవరిది
ఏందెవరిది? నువ్వు నీకు తెలుసు కదా బాగానే ఇట్లాంటి ముచ్చట్లు.
చెప్పు, ఎవరిది చెప్పు.
నువ్వు నీకు తెలుసు కదా. నువ్వు ఏంది, నువ్వు నన్ను అన్నావు కదా, ఏమన్నావు ఇందాక?
అయితే ఎవరిది, ఎవరిని
ఏం
ఏం నాకాలి, ఎవరిని నాకాలి చెప్పు.
నువ్వు అన్న నా దుబ్బకు కూడా మంచివారు మీరు.
సరే, ఎవరిని నాకాలి చెప్పవే?
నువ్వు మాట్లాడుతున్నావు. మా అయ్య లేకపోతే నువ్వు లేవు, నీ బతుకు లేదు, ఎవ్వరు లేరు.
ఏం చెప్తున్నావు? ఎవరిది
పో నడు, ఎడేపుకుంటా ఎక్కువ పో. నువ్వు ఫోన్ చేస్తున్నావా అనే నాకు?
నా మొగడు
నువ్వు నాకు ఫోన్ నువ్వు మా అయ్యకు ఫోన్ చేసి మాట్లాడేదాని అయినవా? నువ్వు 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 ఒక ఫాల్తు క్యారెక్టర్, నువ్వు మాట్లాడినావా?
చౌరస్తాలో ఇడిచి నిలబడదురా,
రా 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 రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా.
నువ్వు నిలబడు,
10 నిమిషాలలో చౌరస్తాలు ఉంటా రా. నీకు దమ్ముంటారా?
నీకు దమ్ముంటారా?
అదే దమ్మున్నది నాకు దమ్మున్నది.
నువ్వు దా, నడు నడు నడు.
నువ్వు
10 నిమిషాలు టైం చెప్పు.
నిలబడు,
ఇప్పుడు 10 11:50 అవుతుంది.
నిలబడు.
12:30 వరకు చౌరస్తా అడ్డా మీకు వస్తావా? నేను వస్తా.
వస్తావు కాదే మొదలు నువ్వు అక్కడ నిలబడు, నేను వస్తా.
నువ్వు నిలబడవే, నీది అదే పని కదా, నీది అదే పని కదా.
నేను
నే పొద్దున్న లేచిన కాడ నుంచి అదే పని కదా.
అదే ఇప్పుడు అన్నావు కదా నానేనని, నానాలే కదా.
ఇంట్లో మొగుడు పక్కన మిండాడు, ఇంట్లో మొగుడు పక్క.
నేను అందరితో మాట్లాడతా, రోడ్డు మీద వచ్చేటోళ్ళు అందరితో.
నువ్వు మాట్లాడుతున్నావా? అనే నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి? కదా మొత్తం నోట్లో మొత్తం పొక్కులైనాయి కదా. నువ్వు మాట్లాడుతున్నావు అనే పెట్టేయి పెట్టేయి.
మీ జీవితాలు ఏంది, మీ బతుకులేంది, మీరేంది, మీ అమ్మేంది, మీ నానేంది?
నీకు బాగా తీట పడ్డది, తీట ఘోరంగా పట్టింది.
చాలా చాలా ఉంది.
అది వదలాలంటే వరంగల్ మొత్తం ఉండాలి నీతోని.
నువ్వు స్కూల్లో ఉన్నప్పుడు చేసే కథ కూడా చూసినావు.
చెప్పే చెప్పు చెప్పు ఇప్పుడు రాని ఎవరిని.
పెయింటింగ్ చూసుకొని
అరే వస్తే విను విను విను. స్కూల్ ఉన్నప్పుడు నేనేం కథలు చేయలే.
మీ మనిషి అయ్యమని చెప్పి నువ్వు సిగ్గు లేదు.
నీ బిడ్డ చేసింది, నీ బిడ్డ చేసింది, దాన్ని అడుగు.
చూపెట్టవే, చూపెట్టు.
పెట్టేవే. ప్రతిమ కాలేజ్ మా నీ గురించి చెప్పిస్తా, నీ బిడ్డ గురించి చెప్పిస్తా, అందరి గురించి చెప్పిస్తా.
ఏం చెప్తావు కదా, చూపెట్టు.
ప్రతిమ కాలేజ్ మా చెప్పిస్తా. నా గురించి మాట్లాడుతున్నావా నువ్వు?
ఏడికి ఏడికి
ప్రతిమ కాలేజ్లో నీ బిడ్డ ఏం చేసిందనే చెప్పిస్తా.
ఏడికి పోవాలి?
ప్రతిమ కాలేజ్లో రా, నీ బిడ్డ ఏందో నేనేందో నిలబెడదాం.
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. నా బిడ్డ గురించి అందరికీ తెలుసు, నాకు తెలుసు, తెలుసు, అందరికీ తెలుసు.
అచ్చా, అవునవును అవును, అందరికీ తెలుసు కాబట్టి ఆ కాలేజీలో నా పేరు తెలుసుకో.
సార్ తెలుసు, అందరికీ తెలుసు. ఏం జరిగింది అది ఏం జరిగినా కూడా అందరికీ తెలుసు.
ఫస్ట్ తెలుసుకొని మాట్లాడవే, తెలుసుకొని మాట్లాడవే, నువ్వు తెలుసుకొని మాట్లాడవే.
సుధాకర్ సార్ తెలుసు, అభిలాష్ తెలుసు. మీరు కొత్తగా బ్లాక్మెయిల్ చేయాల్సింది ఏం లేదు, జరిగింది ఏం లేదు.
ఏంటి సుధాకర్ సార్కి తెలుసు, సుధాకర్ సార్కి కూడా తెలుసు, అందరికీ తెలుసు.
చెప్పు, చెప్పు, నీ అయ్య బతికేందో చెప్పు, నీ అమ్మ బతికేందో చెప్పు, నీ తమ్ముని బతికేందో చెప్పు, నీ తాత బతికేందో చెప్పు, నీ తల్లి చెప్పు.
నా గురించి ఏందనేది అందరికీ తెలుసు. పోయి మాట్లాడు మాట్లాడు. మా అయ్య మా అమ్మకి నేనున్నా, మా అయ్య ఎటు తిరిగి, మా అయ్యకి ఎటు తిరిగి నేనున్నా. నువ్వేమంటివి?
నిలబడు. 12:30 నిలిచి నిలబడకపోతే నువ్వు నువ్వు నీ అయ్యకు పుట్టనట్టు, నువ్వు నువ్వు అన్నట్టు.
నువ్వేమంటివి? నీకు నీ
నువ్వు కరెక్ట్ 12:30కు
ఏంది చెప్పే చెప్పు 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 మళ్ళీ మాట్లాడవే.
మేడి
చెప్పే లంజే చెప్పు, మళ్ళీ చెప్పు.
నువ్వు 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 12:30కు బట్టలు నిలబడు, చౌరస్తాలో నిలబడాలి.
ఎవరికి పుట్టనంటూ? ఎవరికి? నీ బిడ్డ నీకు పుట్టనంటే ఇది ఇది నువ్వు రా ఇప్పుడే రా, నువ్వు ఇప్పుడు రా, ఇప్పుడు రావే, నువ్వు రా, నువ్వు రావే 12:30కి నువ్వు రా, నువ్వు రావే 12:30కి రా.
ఇంకొకసారి ఫోన్ చేసుడు బంద్ చేయాలి. ఎండాకాలం బంద్ చేయాలి. బంద్ వస్తా, వస్తా, బట్టలు ఇడిచి
దా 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 దా. నేనెందుకు ఇస్తానే? నువ్వు ఆల్రెడీ ఇప్పి నిలబడ్డావు, నువ్వు ఆల్రెడీ ఇప్పి నిలబడ్డావు. ఇవాళ నీ బతుకు మొత్తం ఇప్పి నిలబడ్డట్టే ఉన్నది.
నీ గుల పోయిందాకా నీ గుల పోయిందాకా నాకు ఎందుకంటే నిన్నెవరు పెళ్లి చేసుకోడు, పెళ్లి చేసుకోడే, నిన్నెవ్వడు పెళ్లి చేసుకోడు.
నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుతున్నావా? సొంత మొగుడు గురించి చెప్పినావు, నాకే చెప్పినావు చక్కగా చూసుకుంటలేదని. లంజే
నీ జీవితం అంతా సర్వనాశనమే. నిన్నెవ్వడు పెళ్లి చేసుకోడు.
నాదా
అందుకనే ఇట్లనైనా గుల తీరుతుంది. అక్కడ నిలబడు. కుక్కలు నక్కలు పందులు అక్కడ అడుక్కునేటోళ్ళు ఆ గాజులు అమ్ముకునేటోళ్ళు, రోడ్డు మీద ఉన్నోళ్ళు వాళ్ళందరూ నాకు సరేనా?
దాదా నీ సరే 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 ఆగే ఆగే, సరే సరే ఆగవే, ఆగే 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 అంటే నువ్వు రావే, నువ్వు రావే, నేను తీర్పిస్తా, నువ్వు రా, నీ తీర్పిస్తారా?
చాలా రోజుల నుంచి ఉన్న సిగ్గు లేదు, నన్ను అంటావు.
అవునే, నువ్వు వెళ్ళువేనే ఈ శరం నువ్వు నన్ను అంటావా? అంటే చెప్తున్నా, మళ్ళీ మాట్లాడితే చెప్పు ఇస్తుందంట.
కొట్టి నా తాతని కొట్టి సర్వ
సిగ్గులేదానా? ఇంట్లో మొగుడిని పెట్టుకొని పక్కకేమో శ్రీనివాస్ రెడ్డి గారిని పెట్టుకొని వీనితో
కొట్టి ఏంది
మాట్లాడుతున్నావా? పెట్టే పెట్టే.
పిల్లకాకివి నువ్వు నాకు.